Praise Lord. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థన మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. మొట్టమొదటిసారిగా ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యంలో యెహోవా నామమున ప్రార్థన చేసిరి అని రాయబడ్డది. ప్రియులారా, నిజానికి ఈ ప్రార్థన చాలా శక్తివంతమైనది. వాక్యము, ప్రార్థన మనకి రెండు హస్తములాగా పనిచేస్తూ ఉంటాయి. క్రైస్తవుని జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రతిదినము దేవునితో సావాసం కలిగి ఉండడానికి, దేవునితో మాట్లాడడానికి ప్రతిదినము ప్రార్థన అనే ఆయుధము ద్వారా దేవునితో మనం కలుసుకోవడానికి ప్రార్థన చాలా చాలా మనకి సహాయం చేస్తుంది ప్రియులారా. ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి అయిన దేవునితో సావాసం కలిగి ఉన్నాడు. ప్రతి సాయంకాలము ఆయన ప్రార్థన చేస్తూ వస్తూ పగలంతా బోధిస్తూ అనేకమైన అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు చేసినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు కొండమీది ప్రసంగంలో మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో శిష్యులకు ప్రార్థన చేయడం నేర్పించాడు. ప్రార్థన చేయమని వారికి సలహా ఇచ్చినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అదే పరలోక ప్రార్థన. క్రైస్తవులుగా ఈరోజు మనం జీవిస్తున్నాం, కానీ ప్రతిదినము మనం ప్రార్థించలేకపోతున్నాం అనే విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థిస్తే మనం ధన్యులం. ప్రార్థిస్తే ప్రభుతో మనం సావాసం కలిగి ఉండి ఆత్మశక్తిని మనం పొందుకోగలుగుతాం. అదే పరలోక ప్రార్థన చేస్తూ దాంతో పాటుగా మన ఆత్మీయ జీవితం బలపరుచుకోవడానికి అనేకమైన విషయాలను బట్టి దేవుని సన్నిధిలో మనం విజ్ఞాపన ప్రార్థన మనం చేయగలుగుతూ ఉండాలి ప్రియులారా. ఆ పరలోక ప్రార్థన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుంచి మమ్మల్ని తప్పించుము. రాజ్యము, బలము, మహిమ మీవయున్నవి. ఆమెన్. ఇలాగా ప్రార్థన చేస్తూ దేవునితో అనుదినము సావాసం కలిగి ఉండి ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయుదుముగాక. ఆమెన్. God bless you.